harekrishna. నూట ఎనిమిది శ్లోకాల యజ్ఞంలో భాగంగా యాభై ఏడవ శ్లోకం, అంటే ఎనిమిదవ అధ్యాయం ఆరవ శ్లోకం. యం యం వాపి స్మరన్ భావం త్యజత్యంతే కళేవరం తం తమేవైతి కౌంతేయ సదా తద్భావ భావితః. శ్రీకృష్ణ పరమాత్మ ఎంత క్లియర్గా హెచ్చరిస్తున్నారో చూడండి. రెండోది చూడండి, త్యజత్యంతే కళేవరం. కళేవరం అంటే ప్రాక్టికల్గా చెప్పాలి అంటే ఒక బాడీ చనిపోయిన తర్వాత కళేవరం అంటాము. ఆ స్టేజ్కి వచ్చే ముందు మనకి ఎన్నో రకాల ఆలోచనలు మైండ్లో తిరుగుతుంటాయి. అక్కడ మీరు మీరు నెక్స్ట్ జన్మ ఏది పొందాలనుకుంటున్నారో అనేది ముఖ్యమవుతుంది. ఎప్పుడైతే నెక్స్ట్ జన్మ ఏది పొందాలనుకుంటున్నప్పుడు మీ తుది శ్వాస విడిచారో అదే జన్మ మళ్ళీ ప్రాప్తమవుతుంది అంటున్నారు. అది జరుగుతుందా? ఉన్నమాట ఏమండి, ప్రాక్టికల్గా చెప్పాలి అంటే ఇప్పుడు ఉన్న ఈ కల్చర్కి, అపార్ట్మెంట్ కల్చర్కి అలవాటు పడిపోయాం. కానీ పాత రోజుల్లో ఊర్లల్లో, ఈవెన్ నేను ఇక్కడ హైదరాబాద్ మహానగరంలో కూడా మలక్పేటలో మేము ఉన్నప్పుడు కూడా చూసిన చూసిన విషయం, మనిషి ఇంకా అయిపోతున్నా, చనిపోతున్నాడు, ఈ దేహాన్ని వదిలేస్తున్నాడు అన్నప్పుడు మనకు కూడా తెలిసిపోతుందండి. ఆ లాస్ట్ మినిట్లో ఇంట్లోంచి బయటికి తీసుకొచ్చేస్తారు. చనిపోతున్నారు అని ధృవీకరణ వచ్చిన తర్వాత ఇంటి ముందు పెట్టేస్తారు, ఇల్లు అపవిత్రం కాకూడదు అన్న దాంతో అది అది పోయింది. అంటే అలా పెట్టడం వల్ల మనిషి పంచభూతాల మధ్యలో కలిసిపోతాడు అని అర్థం. అంతేగాని ఇంట్లో పోకూడదని కాదండి. పంచభూతాల సాక్షిగా మనిషి ఆ ఆత్మ స్వచ్ఛత పొందుతుంది అని ఈ శ్లోకం ద్వారా మనము ఇప్పుడున్న జనరేషన్ ఏం నేర్చుకోవాలండి? మీరు ఎప్పుడైతే కాన్సన్ట్రేటెడ్గా మీకు ముందు నుంచి ఒక ఫోకస్డ్గా ఉండాలి. ఆ ఫోకస్డ్గా ఉండాలి అంటే రకరకాల పర్ముటేషన్స్, కాంబినేషన్స్ వేసుకోవాలి. ముందు తల్లిదండ్రులతో పిల్లలు కూర్చొని చర్చించుకుంటే ఇది కాదు అది, అది కాదు ఇది, ఈ టెక్నికల్ నాలెడ్జ్ అయితే కరెక్టు, ఈ సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్లో అయితే ఇది కరెక్టు, నేను సా బీఎస్సీ కంప్యూటర్స్ అనండి, బీకామ్ కంప్యూటర్స్ అనండి, బీటెక్ అనండి, ఏదైనా కానివ్వండి. అలాగే డాక్టర్స్లో కూడా చాలా స్పెషలైజేషన్స్ చాలా ఉన్నాయి. ఆ స్పెషలైజేషన్స్ సాఫ్ట్వేర్ కానివ్వండి, ఆర్ట్స్ కానివ్వండి, ఇంజనీరింగ్ కానివ్వండి, స్పెషలైజేషన్స్ ఎన్నున్నాయి అని ముందు తెలుసుకొని అన్నీ కావాలి కదా. లైఫ్ సైకిల్ తిరుగుతున్నప్పుడు భగవద్గీతలో ఈ ఎనిమిదవ అధ్యాయం ఆరో శ్లోకంలో ఏం చెప్తున్నారండి? ఎంఎం యా ఎం ఎం వాపి స్మరణ్ భావం, నువ్వు ఏ భావంతో నువ్వు చూస్తే అంటే ఏమున్నాయో తెలియాలి కదా. సో ఇలాంటివన్నీ తెలుసుకొని దాంట్లోంచి నాకు ఏది కరెక్ట్గా పనిచేస్తుంది, నేను దేనికి సూట్ అవుతాను అనేది ఒక ఫైనల్ ఫైనల్ డెసిషన్కి వచ్చిన తర్వాత దాని మీదనే కాన్సన్ట్రేషన్, ఇంకా వేరేది ఏమీ సంబంధం లేదండి. ఎందుకంటే అన్ని డిస్కషన్స్ అయినాయి, అన్ని రోజులు దాని మీద స్పెండ్ చేశారు, ఇంకా వేరే వ్యాపకం లేకుండా ఫోకస్డ్గా మీరు తీసుకున్న అందరూ కూర్చొని డెసిషన్ తీసుకొని నేను ఇదైతే నేను కరెక్ట్గా చెయ్యలే చెయ్యగలను అని ఏ యువత అయితే అనుకుంటుందో దాని మీదే ఫోకస్డ్గా కాన్సన్ట్రేట్ చేస్తే తిరుగులేని జయం పొందుతారు. లైఫ్లో మీ కెరీర్ గ్రాఫ్ డైరెక్ట్గా నైంటీ డిగ్రీస్లోనే ఉంటుంది అనే దాంట్లో ఎలాంటి సందేహము లేదండి. అంత గొప్ప శ్లోకం చూడండి. యం యం వాపి స్మరన్ భావం త్యజత్యంతే కళేవరం తం తమేవైతి కౌంతేయ సదా తద్భావ భావితః. harekrishna.